కథ పేరు సుజన ధైర్యం. రచన నీరజ హరిప్రభల. అమ్మా, నా కాలేజీ బస్సుకు టైమవుతోంది, బాక్స్ రెడీనా? అడిగింది సుజన తన తల్లిని. ఇదిగో బాక్స్, వచ్చి తీసుకో, ఈ పాలు త్రాగి వెళ్ళు, వంటింట్లో నుంచి పెద్దగా కేకేసింది వైదేహి. సరే అని వంటింట్లోకి వెళ్లి పాలు త్రాగి బాక్స్ని తీసుకుని హడావిడిగా బస్సు కోసం పరిగెత్తింది సుజన. తను వెళ్లిన వైపే చూస్తుండిపోయిన వైదేహికి కూతురి గురించిన ఆలోచనలు చుట్టుముట్టాయి. చిన్నప్పటినుంచి సుజన చాలా ఉత్సాహంగా గెంతులు వేస్తూ ఎంతో సంతోషంగా ఉండేది. తను ఎక్కడ ఉంటే అక్కడ సందడి నెలకొనేది. గలగలలాడే సుజన కబుర్లు వింటుంటే తనకు, తన భర్త ఆనంద్కు చాలా ఆహ్లాదకరంగా ఉండేది. ఒక్కగానొక్క కూతురు సుజనని కంటికి రెప్పలాగా చూసుకుంటూ అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు వైదేహి దంపతులు. సుజన చక్కగా పెరుగుతూ తన ముద్దు ముచ్చట్లు, ఆటపాటలతో అందరినీ చక్కగా అలరించేది. పెద్ద కంపెనీలో ఇంజనీరుగా పనిచేసే ఆనంద్ తనకు పెద్దలిచ్చిన ఇంట్లో భార్య వైదేహి, కూతురు సుజనతో చాలా సంతోషంగా ఉంటున్నారు. చిన్నదైన కుటుంబం, చింతలేని కుటుంబం అని వైదేహి మనసులో ఎప్పుడూ అనుకుని సంతోషపడుతూ ఉండేది. కాలక్రమేణా సుజన చక్కగా పెరుగుతూ స్కూలులో చేరింది. చక్కగా చదువుతూ ఉండే సుజన అంటే తోటి విద్యార్థులకు, టీచర్లకు చాలా ఇష్టం. స్కూలులో ఆటపాటలు, వక్తృత్వం, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలలో సుజనే ముందంజలో ఉండి ప్రథమ బహుమతులను గెలుచుకునేది. వారాంతంలో సుజనని తీసుకుని సినిమాలు, రెస్టారెంట్లలో హాయిగా గడిపి ఇంటికి వచ్చేవాళ్లు ఆనంద్ దంపతులు. కాలం సాఫీగా గడిచిపోతోంది. సుజన 10వ తరగతి చదువుతుండగా ఒక సంఘటన జరిగింది. ఒకరోజు సుజన స్కూలు నుంచి ఇంటికి వచ్చి ఏడుస్తూ తల్లిని హత్తుకుంది. వైదేహి ఏం జరిగిందో అని చాలా భయపడిపోయి కూతుర్ని ప్రేమగా దగ్గరకు తీసుకుని అనునయించింది. సుజన కాసేపు స్థిమితపడ్డాక, అమ్మా, ఈరోజు క్లాసులో మా వెంకట్ మాస్టారు చాలా వెకిలిగా ప్రవర్తించారు. నాకు చాలా ఇబ్బందిగా ఉంది. తన క్లాసు అయిపోతుండగానే, సుజన, నిన్నటి పాఠంలో నీకు ఏదో సందేహం ఉందన్నావు కదా, క్లాసు అయిపోయినాక ఉండు, నీకు సమాధానాలు చెబుతాను అన్నారు క్లాసులో అందరి ముందు. నాకు చాలా ఆశ్చర్యం వేసి లేచినుంచుని, నేను అడగలేదు మాస్టారు, నాకే సందేహాలు లేవు అన్నాను. అప్పుడే నీవు మర్చిపోతే ఎలా, గుర్తు పెట్టుకోవాలి అన్నారు ఆయన. క్లాసు అవగానే నేను, నా స్నేహితురాలు నందిని కలిసి బయటికి వెళ్లబోతుండగా ఆయన నందినితో, నందిని, నీవు వెళ్ళిపో, సుజనకి పాటల్లో ఏవో సందేహాలున్నాయంది, అవి చెబుతాను అనగానే నందిని వెళ్ళిపోయింది. మాస్టారు నా దగ్గరికి వచ్చి నా మీద చెయ్యి వేసి నా భుజాలు గట్టిగా పట్టుకున్నారు. నాకు చాలా భయం వేసి ఆయన్ని గట్టిగా విదిలించుకుని లాగి ఆయన చెంప చెల్లుమనిపించి బయటికి పరుగులు తీశాను.
నేనలా చేస్తానని ఆయన ఊహించి ఉండరు. ఆయన నన్ను వెంబడించారు. నేను వేగంగా పరిగెత్తి బయటికి రాగా అదృష్టవశాత్తు సమీపంలోనే మా స్కూలు బస్సు ఉంది. ఆయాసపడుతూ అందులోకి ఎక్కి కూర్చుని ఇంటికి వచ్చాను. నేనింకా ఆ స్కూలుకు వెళ్ళనమ్మా, ఆయన్ని చూస్తే నాకు చాలా భయం వేస్తోంది అంది వెక్కి వెక్కి ఏడుస్తూ సుజన. కూతురి పరిస్థితి వైదేహికి అర్థమైంది. తమ కాలంలో ఉపాధ్యాయులు ఎంత చక్కగా విలువలతో కూడిన విద్యని బోధిస్తూ, నీతి నిజాయితీలను బోధిస్తూ తమకు పాఠాలను చెప్పేవారు. చక్కటి క్రమశిక్షణను నేర్పి తండ్రిలాగా భయభక్తులను అలవాటు చేసేవారు. గురుర్బ్రహ్మః గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని ప్రతిరోజూ విద్యార్థులందరి చేత ప్రార్థన చేయించి క్లాసు మొదలు పెట్టేవారు. గురుపూజోత్సవం రోజున మేము ఇప్పటికీ ఆ గురువులను కలుసుకుని పాదాభివందనం చేసేస్తాము. ఇప్పటికీ వాళ్లు పితృవాత్సల్యంతో మమ్మల్ని ఆదరిస్తున్నారే. సుజనకి ఇదేంటి ఈ విపత్కర పరిస్థితి, కలికాలం కాకపోతేను అనుకుంది మనసులో వైదేహి. ముందు తను అననీయంగా కూతురికి ధైర్యం చెప్పి ఆమెని ఓదార్చాలని నిర్ణయించుకుంది. చూడు సుజన, ముందు నీవు ఏడుపాపి నేను చెప్పేది శ్రద్ధగా విను అని తన పైట చెంగుతో కూతురి కళ్ళు తుడిచింది. సుజన, మనం ఏడిస్తే చూసి సంతోషించేవాళ్లే ఎక్కువ ఈ సమాజంలో. మా కాలం వేరు, మీ కాలం వేరు. మారుతున్న కాలంతో పాటు మనమూ మారాలి. మా కాలంలో ఆడపిల్లలకు బేలతనం, అమాయకత్వం ఎక్కువ ఉండేది. ఇప్పుడు మీరు అలా కాదు. ఎప్పుడూ ధైర్యం నీ వెన్నంటే ఉండాలి. కడదాకా నీవు మనోధైర్యాన్ని కోల్పోకూడదు. ఎవరినీ నమ్మకూడదు. నీ జాగ్రత్తలో నీవుండాలి. ఆయనొక చీడపురుగు అనుకుని జరిగింది మర్చిపో. ఇలాంటి చీడపురుగులు ప్రతిచోటా మనకు తారసపడుతూనే ఉంటారు. ఎవరో వచ్చి మనల్ని రక్షిస్తారనుకుని భ్రమపడద్దు. మనల్ని మనమే రక్షించుకోవాలి. ధైర్యమే నీ ఆయుధం. నీవు ధైర్యంగా ప్రతిఘటించి ఆయన చెంప చెల్లుమనిపించి తగిన బుద్ధి చెప్పావు. నాన్న రాగానే ఆయనకు చెప్పి మనం మంచి నిర్ణయం తీసుకుందాము. మనం రేపు ఆ స్కూలుకు వెళ్లి హెడ్మాస్టారుకు జరిగింది చెప్పి ఆ మాస్టార్ని ఉద్యోగంలోంచి తీసేయమని హెచ్చరిద్దాము. దీనికి మిగిలిన పిల్లలు వాళ్ల తల్లిదండ్రుల మద్దతుని కూడా గట్టుకుందాము. భవిష్యత్తులో ఇంక ఏ మాస్టార్లు నీచంగా ప్రవర్తించకుండా మనం బుద్ధి చెబుదాం. నీవు నీ గదిలోకి వెళ్లి హాయిగా విశ్రాంతి తీసుకో. నేను వేడివేడిగా పాలు తీసుకొస్తా, త్రాగి హాయిగా పడుకో. ఏదీ గుర్తుచేసుకోవద్దు అని కూతురికి ముద్దిచ్చింది వైదేహి. సుజన తన గదిలోకి వెళ్ళింది. కాసేపటికి వైదేహి తెచ్చిన వేడిపాలను త్రాగి పడుకుంది సుజన. తర్వాత ఎప్పటిలానే ఆఫీసు నుంచి వచ్చిన భర్తకు వేడిగా కాఫీ ఇచ్చి ఆయన కాసేపు సేద తీరాక సుజనకు జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పింది వైదేహి. అంతా విన్న ఆనంద్ కోపోద్రిక్తుడై, నేను ఇప్పుడే వెళ్లి వాడి పని చెబుతాను. వాడింటి అడ్రస్సు తెలుసుకోవడం కష్టమేం కాదు. హెడ్మాస్టారు నడిగితే చెబుతారు. వాడికి జీవితంలో బుద్ధి వచ్చేట్టు చేస్తాను అంటూ ఇంతెత్తున ఆవేశంగా లేచాడు. ముందు మీరు కోపాన్ని నిగ్రహించుకుని శాంతంగా ఉండండి.
కోపం కాదు, ఇప్పుడు కావలసింది ఆలోచన. ముందు మీరు సుజన వద్దకెళ్లి తనకు ధైర్యం చెప్పి అనునయించండి. రేపు మనం స్కూలుకు వెళ్లి హెడ్ మాస్టారిని కలిసి ఆ నీచుడి విషయాన్ని చెప్పి వాడి ఉద్యోగం పీకేయమని హెచ్చరిద్దాం. అందుకు అవసరమైతే మనం మిగిలిన విద్యార్థులు, వాళ్ల తల్లిదండ్రుల మద్దతు తీసుకుందాం అంది వైదేహి. సరే అని ఆనంద్ సుజన గదిలోకి వెళ్లాడు. అప్పుడే నిద్రలేచిన సుజన తండ్రిని చూసి హత్తుకుని బావురుమంది. ఆనంద్ కూతురి కన్నీళ్లను తుడిచి, చూడు సుజన, నీకేం కాలేదు, ఇక ముందు కూడా ఏం కాదు, ధైర్యంగా ఉండు. ఆ నీచుడి చెంప చెళ్లుమనిపించి మంచి పని చేశావు. ఎప్పుడూ మేమంతా నీకు అండగా ఉంటాం. అమ్మ నీకు అంతా చెప్పే ఉంటుంది కదా. మనం రేపే మీ స్కూలుకు వెళ్లి ఆ నీచుడికి తగిన గుణపాఠం చెబుదాం అన్నాడు ఆనంద్. కమాన్ బేబీ, ఇప్పుడు మనం ఏదైనా సినిమాకి వెళ్లి వచ్చేదారిలో మంచి రెస్టారెంట్కెళ్ళొద్దాం. 10 నిమిషాలలో రెడీ అవ్వాలి. ఏదీ నవ్వు అని అన్నతండ్రి మాటలకు జతకలుపుతూ కిలకిలా నవ్వింది సుజన. కాసేపటికి ముగ్గురూ సరదాగా సినిమా చూసి మంచి రెస్టారెంట్లో విందు చేసి ఇంటికొచ్చి విశ్రమించారు. మరునాడు ఆనంద్ దంపతులు సుజనతో వాళ్ల స్కూలుకు వెళ్లారు. అక్కడి హెడ్మాస్టరీ ఆఫీసుకు వెళ్లి నిన్న జరిగిందంతా వివరించి ఆ మాస్టర్ని పిలవమన్నాడు ఆనంద్. ఆయన వెంకట్ మాస్టర్ని పిలిచాడు. వెంకట్ వీళ్లను చూడగానే భయంతో వణికిపోయాడు. కోపం పట్టలేకపోయిన ఆనంద్ ఆ నీచుడి చెంప చెళ్లుమనిపించాడు. హెడ్మాస్టారు ఆనంద్ని వారించి కూర్చోబెట్టి సముదాయించాడు. హెడ్మాస్టారు వెంకట్ని నిలదీశారు. జరిగింది ఒప్పుకుని క్షమించమని హెడ్మాస్టారు కాళ్లు పట్టుకున్నాడు. ఆనంద్ కాళ్లు పట్టుకుని, నాకు భార్య, పిల్లలు ఉన్నారు. ఈ విషయం ఎక్కడా చెప్పొద్దు. నేనీ రోజే నా ఉద్యోగానికి రాజీనామా చేసి వేరే ఊరికెళ్లి అక్కడ ఉద్యోగం చేసుకుంటూ నా భార్యాబిడ్డలతో బ్రతుకుతాను. ఇంకెప్పుడూ ఎవరితోనూ అమర్యాదగా ప్రవర్తించను. దయచేసి పోలీసులు కేసులు పెట్టద్దు. నా బ్రతుకు రోడ్డు పాలవుతుంది. నన్ను క్షమించండి. సుజన, నన్ను క్షమించమ్మా అన్నాడు వెంకట్. వెంటనే తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఆ కాగితాన్ని హెడ్మాస్టారుకి అందించాడు వెంకట్. వెంకట్ భార్యాబిడ్డలను దృష్టిలో ఉంచుకుని దయార్థ హృదయులై పెద్ద మనసుతో అతడిని క్షమించి వదిలేశారు ఆనంద్ దంపతులు. ముఖాన నెత్తురు చుక్క లేనట్లుగా తల వంచుకుని వెంకట్ వెళ్లిపోయాడు. హెడ్మాస్టారు ఆనంద్ దంపతులకు క్షమాపణ చెప్పారు. జరిగింది నాకు చాలా బాధగా ఉంది. ఇక మీదట పిల్లలకు ఏం జరగకుండా నేను చూసుకుంటాను. నన్ను నమ్మండి. అమ్మా సుజన, నీవు ఇదేమీ మనసులో పెట్టుకోకుండా హాయిగా చదువుకో. మంచి మార్కులు తెచ్చుకుని మన స్కూల్ ఫస్ట్ రావాలి, సరేనా అన్నారు హెడ్మాస్టారు. ఆయన వద్ద సెలవు తీసుకుని ఆనంద్ దంపతులు సుజన తమ ఇంటికి వచ్చారు. అన్నట్లుగానే వెంకట్ తన భార్యాబిడ్డలతో వేరే ఊరు వెళ్లి అక్కడ మరో స్కూలులో బుద్ధిగా ఉద్యోగం చేసుకుంటూ బ్రతుకుతున్నాడు.
కాలం గడిచిపోతోంది. సుజన కష్టపడి చదివి మంచి మార్కులతో పాసయి స్కూల్ ఫస్ట్ వచ్చింది. ఆనంద్ దంపతుల ఆనందానికి అవధులు లేవు. హెడ్మాస్టారు తమ స్కూలులో అభినందన సభని ఏర్పాటు చేసి సుజనని ఘనంగా అభినందించారు. సుజన కాలేజీలో చేరి చక్కగా చదువుకుంటూ స్కాలర్షిప్ ని కూడా తెచ్చుకుంటోంది. సుజనని చూసి ఆనంద్ దంపతులు చాలా సంతోషంగా ఉంటున్నారు. ఏదో చప్పుడైతే కూతురి గురించిన ఆలోచనల నుంచి తెప్పరిల్లి మరలా మిగిలిన పనిలో పడింది వైదేహి. సమాప్తం. కథను విన్న పాఠకులకు ధన్యవాదాలు.